నమస్తే మిత్రులారా, అచ్చంపేట టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు పార్టీని విడిచి బీజేపీ పార్టీకి వెళ్ళిపోతున్నాను, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఏముంది అనుకుంటూ ఆయన వెళ్ళిపోవడం జరిగింది. మరి ఎందుకు వెళ్తున్నారని పలు సోషల్ మీడియా జర్నలిస్టులు వాళ్ళు అడిగితే, సార్ గారు అచ్చంపేట అభివృద్ధి కోసము, కార్యకర్తల్ని కాపాడుకోవడం కోసము, ఆ అచ్చంపేట ప్రజల్ని అభివృద్ధి చేసే బాట వైపుకు నడిపించడానికి కేంద్ర ప్రభుత్వంతో హస్తం కలిపి పెద్ద పీటనే వేస్తా అని చెప్పిర్రు, అందుకని వెళ్తున్నా అనుకుంటూ చెప్పడం జరిగింది. నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మిగతా తదితర బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఆ అచ్చంపేట నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలతోటి ఓ మీటింగ్ సమావేశపరుచుకున్నారు. ఈ మీటింగ్లల్లో వాళ్ళు చెప్పింది ఒకటే, ఎవ్వడు పార్టీ మారినా మారకున్నా మా ఇన్ని రోజులుగా గువ్వల బాలరాజు గారిని మర్యాద ఇచ్చుకుంటూ ఆయన కిందనే పని చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆయన బీజేపీకి వెళ్ళిపోయినా కూడా మేము ఎట్టి పరిస్థితుల పార్టీ మారేది లేదు, పోతే నువ్వు ఒక్కనే పో, మేము అస్సలు రాము వెనకాలని చెప్పి కార్యకర్తలు గుండెల మీద అన్నట్టు చెప్పారు. అవన్నీ కానీ ఒక వీడియో గువ్వల బాలరాజు గారి దగ్గర కొందరు కార్యకర్తలు వెళ్ళారు. ఆ వీడియోలలో నాకు అసలు నిజం చెప్పాలంటే ఆయనను మీరు పార్టీ మారద్దు, మారితే మాత్రం నేను పెట్రోల్ పోసుకొని చనిపోతా అని చెప్పిండు. చూద్దాం ఒకసారి.
జెండాలు ఒక్కటై.
ఆయన ఏమంటుండంటే, మీకు దండం పెడతా సార్, పార్టీ మారకండి, మీరు పార్టీ మారితే నేను చచ్చిపోతా సార్ అనుకుని చెప్తున్నాను. చే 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 చే, ఇలాంటి వాళ్ళ కోసం ఆ కార్యకర్తలు చనిపోవడం ఎందుకు? అంటే అలాంటి వానికి నిజానికి బీఆర్ఎస్ పార్టీ మొత్తం పూర్తి స్థాయి విచ్ఛిన్నం అయిపోతే అసలు ఉన్నోడెవడో లేనివాడెవడో అందరూ ఆడికి ఆడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఆగం చేయడానికి ఈ Congress party, TDP party, Janasena party, BJP party అందరూ ఏకమయ్యి ఇది చేస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యకర్తలు ఇప్పుడు ధీటుగా నిలబడ్డారు. అక్కడ గువ్వల బాలరాజు గారు మాత్రమే ఈ రోజున ఆయన బీజేపీలోకి చేరుతా అని చెప్పారు. చేరాలంటే కింద కార్యకర్తలు ఉండాలి కదా, కార్యకర్తలు లేరు. ఏ కార్యకర్త అయినా మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం, ఎట్టి పరిస్థితిలో మేము మాత్రం పార్టీ మారేది లేదు. నీ స్వల్ప లాభాల కోసం నువ్వు పార్టీ మారచ్చు, కానీ మేము మారం. కేసీఆర్ కోసం పనిచేస్తాం, కేసీఆర్ కోసమే చేస్తాం, తెలంగాణ ప్రజలకు సమస్య వస్తే అక్కడ అండగా నిలబడతామని ఆ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన తీరు, అక్కడ సభలందరూ ఏడుస్తున్న పరిస్థితి. గువ్వల బాలరాజు గారు నేను బీజేపీకి వెళ్తున్నా, మీ అభిప్రాయం ఏందమని ఓ చిన్న సమావేశం అరేంజ్ చేస్తే అక్కడ అందరూ ఏడిచిరు, అందరంటే అందరూ. అందులోనూ నిన్న జరిగిన ఆ యొక్క మీటింగ్ సమావేశంలో ఏం జరిగిందో ఒకసారి విందాం.
కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష.
ఇప్పుడు ఇద్దరు భార్యలు ఉంటే ఎట్టుంటది, ఒక్క భార్య ఉంటే ఎట్టుంటది మీరు చెప్పండి. వాళ్ళకు రెండు సంసారాలు, ఢిల్లీలో ఒకటి, రాష్ట్రంలో ఒకటి. మనకేముంది, ఒకటే సంసారం. ఒక సంసారాన్ని నమ్ముతారా, రెండు సంసారాలు నమ్ముతారా మీరు చెప్పండి. ఇంకొక బీజేపీ ఏం పొడిచింది, బీజేపీ ఏం పొడిచింది, ఏం తెల్లగా చేసిందో గా బండి సంజయ్ చెప్తే బాగుండు. కానీ ఒకటే ఆరోపణ, ఆయన ఒకటే లొల్లి. అంటే డబ్బులు ఎక్కువ ఉండగానే ఒకరిని చంపొచ్చు, డబ్బులు ఒకరు ఉండగానే ఒకరు తన్నొచ్చు. అదేనా మీ రాజకీయం? బాజార్లో గెలిస్తే తెలుస్తుంది, ఈ ప్రజలకు వస్తే తెలుస్తుంది. మీ ఎమ్మటి పోలీసులు ఎందుకు, మీరు రావచ్చు కదా. మీ ఎమ్మటి బందోబస్తు ఎందుకు, మీరు రావచ్చు కదా.
విన్నారు కదా, ఈరోజు కార్యకర్తలు కేసీఆర్ నమ్మారు, గువ్వల బాలరాజు గారిని కాదు, కేసీఆర్ నమ్మారు. కేసీఆర్ ఆదేశాల మేరకు నడుచుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తే ఎవరిని అక్కడ రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయమని, నిలబడమని, పోటీ చేయమని ఎవరినైతే చూపిస్తారో ఆయన కోసం మేము పనిచేస్తాం అనుకుని చెప్పారు. దాంతో కార్యకర్తలు ఇచ్చిన సమాధానం దెబ్బకక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు షాక్ అయ్యారు. మా నాయకుడు ఉన్నా లేకున్నా మేము కేసీఆర్ కోసం బాధ్యతగా పనిచేస్తాం, మా ప్రాణాలు అర్పిస్తాం, తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకొకరి చేతిలో పెట్టకుండా చేస్తాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. నిజానికి ఇలాంటి కార్యకర్తలు దొరకడు బీఆర్ఎస్ పార్టీ అదృష్టం అని చెప్పుకోవాలి. ఆయన ఒక మాట అన్నాడు, ఇలా రెండు సంసారాలు ఉంటాయి వీళ్ళతోటి, ఒకటి ఢిల్లీలో ఉంటుంది, ఒకటి గల్లీలో ఉంటుంది. ఈ రెండు సంసారాలు మనకు వద్దు, మీకు నిజాన్ని దమ్ముంటే సెక్యూరిటీ లేకుండా వచ్చి తిరగండి తెలంగాణలో. బీజేపీ వాడైనా, కాంగ్రెస్ వాడైనా, రేవంత్ రెడ్డి అయినా, నరేంద్ర మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా సెక్యూరిటీ లేకుండా తెలంగాణ రాష్ట్రంలో తిరగండి. మీరు ప్రజల్ని అభివృద్ధి చేసి చూపించడేదో మీకు చేతన కాదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీకి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి ఈ విధంగా మార్పించడానికి తప్ప మీరు దేనికి పనికిరారు. దమ్ముంటే రాజకీయాలు చేయండి, కేసీఆర్ లెక్క తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించండి. గువ్వల బాలరాజుకి గువ్వలు దద్దరిల్లేలా, కాంగ్రెస్ పార్టీకి దడుచుకునేలా, బీజేపీ పార్టీ ఆగమయ్యేలా ఆ పెద్ద మనిషి మాట్లాడిండు. ఆయన కోసం చచ్చిపోడు అంటాడు ఒక మనిషి. మేము నీకోసం చనిపోతా, నువ్వు పార్టీ మారుతా అంటే రాజకీయంలో దిగజారిండు. అట్లాంటి వాడి కోసం సచ్చుడేంది? వాడు ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోతా అని చెప్పిండో అప్పుడే ఆ గువ్వల బాలరాజు గారు వాళ్ళ దృష్టిలో చచ్చిపోయిన లెక్క, దిగజారినలో లెక్క. బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తున్న తీరు ఇదే. ఈ రోజు నుంచి కనుమరుగైన గువ్వల బాలరాజు, మేము అతన్ని దిగజారుడు లెక్క, చనిపోయిన మనిషి లెక్క ఏకీభవిస్తాం తప్ప అతను మా నాయకుడు కాదు. ఈ రోజు నుంచి మీరు ఎవరిని చూపెడితే వాళ్ళ కోసం పనిచేస్తామని చెప్పారు. ఇప్పుడు గువ్వల గారి పరిస్థితి ఏం కావాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు గువ్వల బాలరాజు అయితే.